ఒక మోరల్ స్టోరీ తెలుసుకుందామా? ఇక్కడ మనకి స్క్రీన్లో కనబడుతుంది చూడండి, ఒక మటన్ షాపు, దాని ముందు ఒక కొనుగోలు చేసే వ్యక్తి, ఆ కంటే కింద కొన్ని డాగ్స్. ఈ మూడింటిలో ఒక మంచి మోరల్ స్టోరీ మనం తెలుసుకుందాం. మటన్ షాప్ దగ్గర ఈ కుక్కలు ఉన్నాయి చూసారా, అవి ఎప్పుడు దాంట్లో వేస్ట్ చేసి కింద పడేస్తాడా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాయి అన్నమాట. ఆ మటన్ షాప్ ఓనరు ఏదైతే వేస్ట్ పడేస్తా ఉంటాడో ఆ మటన్ షాప్లో ఉన్నటువంటి వేస్ట్ని అద్దుకొని తినడం కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. అవి అద్దుకొని తిన్న తర్వాత వాటి ఫీలింగ్ ఎలా ఉంటుందో తెలుసండి? కుక్క మెచ్యూరిటీ అంతే కదా, ఒక ఫీలింగ్ చెప్తాను నేను. ఆ కుక్క అక్కడ పడేసింది తినడమే కాకుండా నేను లేకపోతే ఈ మటన్ షాపు మటన్ షాపే నడపలేడని చెప్పి ఫీల్ అయిపోద్దంట. ఎందుకో తెలుసా? నేను ఉండబట్టే ఆ షాప్ ఎప్పుడు క్లీన్గా ఉంటుంది, కింద పడేసింది పడేసినట్టు అద్దుకొని తింటున్నా కాబట్టి ఎప్పుడు నీట్గా ఉంటుందని చెప్పి కుక్క ఫీల్ అయిందట. ఇది ఒకసారి వింటే చాలా మందికి నిజమే కదా, అది చెప్పి దాని ఆలోచన కూడా కరెక్టే అనిపిస్తుంది. ఓకే మంచిదే, కరెక్టే, నీట్గా క్లీన్ చేస్తుంది. బట్ ఇప్పుడు మటన్ షాప్ ఓనరు ఒక మేకను కోడినో కోసేటప్పుడు దాన్ని తెచ్చుకునే విధానం తన గాడికి తెలుసు. అప్పుడు ఎక్కడెక్కడికో వెళ్ళి మంచి మేక ఎక్కడుందో, మంచి మేకపోతే ఎక్కడుందో చూసుకుని తెచ్చుకుంటాడు. అలాగే మంచి మంచి క్వాలిటీ ఉన్న కోళ్ళు ఎక్కడుందో చూసుకుని తెచ్చుకుంటాడు. షాప్ ఓపెన్ చేస్తాడు. ఆ షాప్లో అవి కట్ చేసి అమ్మటం చేస్తూ ఉంటాడు. ఓకే, నెక్స్ట్ కొనుగోలు చేసేవాడు కూడా తను కష్టపడిన సంపాదనతో వచ్చి తన ఫ్యామిలీ కోసము తన కోసము ఈ యొక్క మాంసాన్ని తీసుకెళ్లి డబ్బులు ఇస్తూ ఉంటాడు అనమాట. వీళ్ళిద్దరు మంచివాళ్ళే, ఓకే పర్లేదు. ఈ కుక్కకి ఏమన్నా డబ్బు ఖర్చు అయిందా? దానికి ఏమైనా రెస్పాన్సిబిలిటీ ఉందా? కానీ దాని ఫీలింగ్ ఎంత ఉందో చూడండి. కానీ ఇంత సెలెక్ట్ చేసుకుని పోతులు తెచ్చుకుని అలాగే కోళ్ళు కూడా ఎక్కడెక్కడ మంచుకుంటే వెరిఫికేషన్ చేసుకుని తెచ్చుకున్నటువంటి వ్యక్తికి ఒక 5 నిమిషాలు క్లీన్ చేసుకుని చేత కదంటారా? చాలా మంది వ్యక్తులు కూడా ఇలా కంపారిజన్ చేస్తున్నారు అనుకోకండి. బట్ ఇలాంటివి కొన్ని మన రియల్ లైఫ్లో కొన్ని వాస్తవాలు గమనిస్తే ఇలాగే ఉంటుంది. ఎవరో కొంతమంది వ్యక్తులు వస్తారండి, వచ్చేసి మనకేదో వాళ్ళే మొత్తం ఉద్ధరించేసినట్టు వెళ్ళిపోతారు. వాళ్ళు లేకపోతే మనం ఏం చేయలేమని ఫీల్ అయిపోతారు. నిజమే కాదండి. అలాగే ఇక్కడ ఆ పాత్ర దేనికి ఏ పాత్ర సూటబుల్ అయిద్దని మనం అర్థం చేసుకోవాలి. కొనేవాడు గొప్పవాడే, అమ్మినవాడు గొప్పవాడే, కానీ మధ్యలో వచ్చింది చూసారా, దానికి ఎంత గర్వం ఉంది. ఎందుకంటే అది అంత మెచ్యూరిటీ లేనిది కాబట్టి. మెచ్యూరిటీ ఉన్నవాడు, తెలివైన వాడు ఎప్పుడు కూడా తెలివిగా ఆలోచిస్తాడు, ఒకళ్ళని నిందించాలని చూడ్డు. ఏది చేసినా అది పక్కవాడి ద్వారాగా నేను కూడా సాధించగలిగాను అనుకుంటాడు. కానీ మెచ్యూరిటీ లేని వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? అదంతా నేను చేయబట్టే జరిగింది, వాడికైతే అది సాధ్యపడదని చెప్పేసి చాలా అజ్ఞానంగా ఫీల్ అవుతారు. అలాగే మన చుట్టూ ఉన్న వాళ్ళని జ్ఞానవంతులా అజ్ఞానవంతులా తెలుసుకోవడం కోసం ఈ మోరల్ స్టోరీ ఉపయోగపడింది నాకు. మనం కూడా తెలివైన వాళ్ళతో తెలివిగా మనం ప్రవర్తించాలి, మన విలువను మనం కాపాడుకోవాలి. విలువ లేని చోట మనం కూడా ఉండకూడదు.